సత్తు అసత్తు ఈ రెండు పదాలు సామాన్యమైన వాడుక భాషలో ఉండదు. కానీ మనం భగవద్గీత మొదలైన శాస్త్ర పరిభాషలోకి వచ్చేటప్పటికి వీటికి ఒక ప్రత్యేకమైన అర్థాలు ఉంటాయి. ఈ శ్లోకంలో వీటిని రెండింటినీ ఉదహరిస్తూ ఈ రెండిటి యొక్క తత్వాన్ని, అసలు ఆ నిర్ణయాన్ని, తత్వాన్ని ఎరిగిన వారు మాత్రమే వాళ్ళు తెలుసుకోగలరు. ఏంటి సత్తు అసత్? మామూలు భాషలో సత్ అంటే ఏమిటి? ఎగ్జిస్టెన్స్, ఒక ఉనికి అని అర్థం. అసత్ అంటే తనకు ఆపోజిట్, నాన్ ఎగ్జిస్టెన్స్, ఉనికి లేదు అని అంటాం. ఏది వాడుక భాషలో. కానీ వేదాంత పరిభాషలో అర్థాలు కొంచెం మారిపోతాయి. ఇప్పుడు చాలా వస్తువులకి ప్రపంచంలో ఉనికి ఉంది. ఒక వస్తువు ఉన్నది అంటే ఏమిటి? దానికి ఉనికి ఉంది. లేకపోతే ఉన్నది అని చెప్పం కదా, అవునా? ఉన్నది అంటే ఈ కర్ర ఉంది, ఈ బల్ల ఉంది, ఆ పిల్లి ఉంది, ఆ నక్క ఉంది, ఆ చెట్టు ఉంది, ఉంది ఉంది అంటే అంటే ఉనికి ఉంది వాటికి, కాబట్టి ఉన్నది అంటాం. కానీ సత్ అంటే వస్తువులో ఉన్న ఉనికిని సత్ అంటాడు, వస్తువుని కాదు. The existence of a thing, ఒక వస్తువు యొక్క ఉనికి. వస్తువులు మారుతున్నాయి, వస్తువు యొక్క రూపాలు మారుతుంటాయి, కానీ ఉనికి మాత్రం ఎప్పుడూ ఉంది. ఎలాగంటే నేను ఏదో ఉదాహరణ చెప్పాడు. ఒకప్పుడు పిల్ల పిల్ల పిల్లవాడు గర్భంలో ఉన్నప్పుడు ఏమంటారు వాడిని? గర్భస్థ శిశువు అంటే అంతే కదా. గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత శిశువు అంటాడు, తర్వాత బాలుడు అంటాడు, తర్వాత యవ్వనస్థుడు అంటాడు, యువకుడు, తర్వాత వృద్ధుడు, ఆ తర్వాత వెళ్ళిపోయాడని. ఇప్పుడు ఏమైంది? స్థితి మారింది, రూపములు మారాయి, కానీ ఉనికి మాత్రం ఉంది. ఇదే విషయాన్ని ఇంతకు ముందు శ్లోకాల్లో చెప్పాడు. ఓ అర్జున, నీవు గాని నేను గాని రాజులు గాని ఇంతకు ముందు లేకుండా లేవు, ఇహ ముందు కూడా లేకుండా పోవడం అనేది ఉండదు, మనం ఎప్పుడూ ఉన్నాం అని చెప్పలే. సో దేన్ని బట్టి చెప్పారు అక్కడ? శరీరాన్ని బట్టి కాదు.
అవునా? శరీరం మారుతుంది, శరీరాలు మారుతూ ఉంటాయి, కానీ లోపల ఏదో ఒకటి ఉంది, అది మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఏమంటే పుట్టాడు పుట్టాడు పుట్టాడు, ఎవరు పుట్టారు? ఉన్నవాడా లేనివాడా? లేనివాడు పుడతాడా ఎక్కడైనా? ఉన్నవాడే పుట్టాడు. సో ఉనికి అనేది ప్రతి వస్తువులో ప్రతి జీవిలో ఎప్పుడూ ఉంటుంది. దాన్నే సత్తు. ఇంకొంచెం క్లియర్ టర్మ్స్ లో చెప్పాలంటే మూ త్రికాలములు, త్రికాలములు అంటే భూత భవిష్యత్ వర్తమానములన్నింటిలో ఎప్పుడూ ఉండేది, మారకుండా ఉండేది, మారుతూ ఉండేది కాదు, మారకుండా ఉండేది, దాన్ని సత్ అంటారు. అది నామరూపాలు కాదు. నామరూపాలు ఏమవుతున్నాయి? మారుతున్నాయి. కానీ నామరూపాలకి ఆధారమైనటువంటిది సత్. అసత్ అంటే నామరూపాలకు అతీతమైనది కాదు, అది నామరూపాల్లో ఉంటూ మారిపోయేది. సో మారిపోయేది అసత్తు, మారనిది సత్తు. సో సత్తుకి ఆది అంతములు ఉంటాయా మరి? ఎప్పుడూ ఒక రకంగా ఉంటుంది, అవునా? ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది, మూడు కాలముల్లోనూ ఉంటుంది. కాబట్టి ఆది లేదు, అంతం లేదు. అసత్తుకి ఆది ఉంది, అంతం ఉంది, అవునా? ఇప్పుడు ఆది అంతం అంటే ఏంటి? ఆది అంటే ప్రారంభం, అంతం అంటే ఇది మారిపోవడం. ఇప్పుడు ఒక వస్తువు ఇప్పుడు ఉంది, దీనికి ముందు లేదు, ఉందా? తర్వాత ఈ వస్తువు పాడైపోయిన తర్వాత ఉండదు. అంటే ఈ వస్తువు వ్యక్తి కానీ వస్తువు కానీ ఇంతకు ముందు లేరు, ఇప్పుడు ఉనికి వచ్చింది, తర్వాత కొంతకాలానికి లేకుండా పోతుంది. ఈ మధ్యలో కొంతకాలం ఏమవుతుంది మనకి? ఉన్నట్టు కనిపిస్తుంది. ఇలా మారిపోయేదాన్ని అసత్తు అన్నారు వేదాంతాలు. అసలు లేకుండా ఉండడం కాదు, మధ్యలో కనిపిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు ఉండదు, తర్వాత ఉండదు, మధ్యలో కనిపిస్తుంది. దీన్ని అసత్ అని, ఇంకా ఏమన్నారు, మిథ్య అని, భ్రాంతి అని అంటారు. సో ఇప్పుడు ఈ సత్తు అసత్తు, ఇప్పుడు ఆ దృష్టితో చెప్పాలంటే సత్ అంటే ఓం పరమాత్మ అంటే పరమాత్మ ఎప్పుడున్నాడు? డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? ఆది లేదు, అంతము లేదు కదా. అంటే బిగినింగ్ ఎండింగ్ ఉండదు, ఎప్పుడు మూడు కాలాల్లో భూత భవిష్యత్ వర్తమానాల్లో ఎప్పుడూ ఉంది. మరి జీవుడా ఈ శరీరాలు పుట్టుక చావు ఉన్నాయి. అవునా? ఈ విషయాన్ని మళ్ళీ చెప్తాడు. కాబట్టి సత్తు అసత్తు అనేటువంటిది అర్థం చేసుకోవాలి. అందుకని అసత్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమిటి ఉన్నట్టు కనిపిస్తుంది. ఉదాహరణ చెప్పుకున్నాం, ఏమిటది? స్వప్నం, స్వప్న ప్రపంచం. కల కనక ముందు లేదు, కల మేలుకున్న తర్వాత లేదు, మధ్యలో ఎంత సత్యంగా అనిపిస్తుంది కదా. కల కన్నప్పుడు అబ్బా నిజం నిజం అనిపిస్తుంది, మేలుకుంటే మాయమైపోయింది. మరి నిజమా? నేను చూశానుగా. నువ్వు చూసినా నిజం కాదు. మరి చూసినవన్నీ నిజమా? కాదు. ఈ లెక్కను చూస్తే ఇల్యూషన్స్ ఎన్నున్నాయి ప్రపంచంలో? భౌతిక ప్రపంచంలోనూ ఉన్నాయి, మానసిక ప్రపంచంలోనూ ఉన్నాయి, బుద్ధి స్థాయిలోనూ ఉంటాయి. ఇది అంతా ఇల్యూషనే అన్నాడు. అంటే ఏంటి? భ్రాంతిజన్యం. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు కనిపించకుండా పోతుంది. అందుకే అంటా చూడు, మరి నిన్నటి దాకా ఉన్నాడు, నాతో మాట్లాడాడు, మా ఇద్దరం కలిసి తిన్నాం, పొద్దున అయ్యేటప్పటికి ఏమంటాడు వాడు? వెళ్ళిపోయాడు అంటలా, మాయమైపోయాడు. ఏమయ్యాడు వాడు? అయిపోయింది, అయిపోయింది. అవునా కదా? మరి ఇదంతా మరి భ్రాంతేగా. సత్ అంటే ఏంటి? ఎప్పుడు ఉండాల్సిందే, అసలు మారకుండా ఉండాలి. సో ఇప్పుడు ఈ సత్తు అసత్తు ఈ రెండిటిని ఎవరు తెలుసుకుంటారు? తత్వాన్ని ఎరిగిన వారికి మాత్రమే ఇది స్పష్టంగా గోచరం అవుతుంది. అందుకని దాన్ని నిర్ణయించగల ఈ సత్తని ఇది అసత్తని. అందుకని మనము సాధారణమైన బుద్ధితో ఇది ఏది సత్తు ఏది అసత్తు నిర్ణయించలేము అని చెప్పాడు. అయితే ఈ సత్తు అసత్తు ఈ రెండింటి మధ్యలో తేడా ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలంటే మనం చూసే ప్రపంచం మనకి నిజంగా కనిపిస్తుంది, ఎప్పుడు ఉన్నట్టుగా భ్రాంతి కలుగుతుంది. అవునా? అందుకే మానవుడికి చూడండి, అందరూ చచ్చిపోతున్నట్టు నిత్యము చూస్తున్నా నేను ఎప్పుడూ ఉండాలనుకుంటాడు. తను చచ్చిపోతాడని తెలుసు, అయినప్పటికీ భ్రాంతి. కాబట్టి ఈ ప్రపంచాన్ని సత్ అనుకోవడం, నేను ఎప్పుడు ఉండాలి, ఈ శరీరంతో ఉండాలి అనుకోవడం, ఇదంతా అజ్ఞానం. కాబట్టి అసత్తును సత్తుగా భావించడం అజ్ఞానం, అసలు సత్తును గుర్తించకపోవడం. అది తెలిసినటువంటి వాడు ఏమవుతాడు? ఇది అసత్తు ఇది సత్తు అని గుర్తిస్తాడు. అలాంటి వాడు సత్తునే పట్టుకుంటాడు, అసత్తును పట్టుకో. అంటే భ్రాంతి మూలంగా కనిపించే దాన్ని పట్టుకోడు. ఇప్పుడు కలలో నాకు ఏమైంది, బంగారు నిధి కనిపించింది. వెంటనే లేవగానే నేను నా అంతరంగికుల్ని స్నేహితులు తీసుకెళ్ళిపోయి, అగో ఆ నిధి ఎక్కడుంది వెతుకుతా, రెండు రెండు బోల్డ్ బంగారం ఉంది అనుకుంటానా? అని చేస్తాను ఆ పని నేను? ఎందుకు? కల్లో చూసిన నిధి సత్యం ఎలాగ అవుతుంది?
అది కలే, నిజం కాదు కదా. అప్పుడు కనిపించిందిగా, అప్పుడు కనిపించింది, నువ్వు భ్రాంతిలో ఉన్నావు కనిపించింది. అట్లాగే ఈ ప్రపంచము కూడా భ్రాంతి దర్శనం అంటారు. సో తాత్విక దృష్టితో చూసినప్పుడు, సత్తుతో పోల్చినప్పుడు ఈ ప్రపంచం కూడా ఏమిటది? అసత్తే, భ్రాంతి వల్ల ఏర్పడు. అంటే నా మనసు చూస్తే ఈ ప్రపంచం, నా మనసు చూడకపోతే ఈ ప్రపంచం లేదు. అవునా? మన మనసును విడ్రా చేసుకున్నాం గాఢ నిద్రలో, ఏది మరి మేల్కొన్న తర్వాత వచ్చింది. ఒకవేళ ఎప్పుడూ ఇది సత్తే అయితే ఈ ప్రపంచం అందరికీ ఎప్పుడూ ఒకేలాగా కనిపించాలి. కనిపిస్తుందా? అందరికీ ఎప్పుడూ ఒకే రకంగా ఈ ప్రపంచం కనిపినే కనిపించింది, ఎప్పుడూ మారుతుంది. ఒకప్పుడు ఉంది, ఒకప్పుడు లేదు. అవునా కాదా? ప్రతినిత్యం. కాబట్టి ఇది సత్తు. ఈ వివేకం ఉంటే అప్పుడు మానవుడికి ఏమవుతుందంటే సత్తు వైపు దృష్టి మళ్ళుతాడు. ఇది చెప్పి భగవంతుడు ఏమన్నాడు? ఈ సద్రూపమైనటువంటి ఆత్మ ఎలాంటిది? దాన్ని తెలుసుకోలేనటువంటి మానవుడు ఏమనుకుంటాడంటే, ఏనం హంతారం వేత్తి మన్యతే హతం. రెండు రకాల మనుషులు ఉంటారు. ఆత్మని ఎరుగనటువంటి అజ్ఞానంలో దీని హంతారం వేత్తి అంటే ఏంటి? ఇది చంపుతుంది అని, ఇది చంపబడుతుంది అని భావిస్తాడు. సో ఇలా భావించే వాళ్ళందరూ అజ్ఞానులే. అయం నహంతి నహన్యతే, నహన్యతే చంపబడదు, చంపదు. ఎవరు? ఆత్మ. ఇప్పుడు అర్జునుడికి సూటిగా సమాధానం చెప్తున్నాడు. చంపబడేది చంపేది శరీరమే, చంపబడే శరీరాలు, చంపేది శరీరం. అవునా కదా? ఎవరినైనా చంపాలంటే దేంతో చంపుతాం మనం? శరీరంతోనే కదా. శరీరం లేకపోతే చంపేది లేదు. కాబట్టి చంపేది చచ్చేది శరీరాలే తప్ప ఆత్మ కాదు. ఇప్పుడు దేన్ని చూసి చెప్తున్నాడు భగవంతుడు? ఈ సద్రూపమైనటువంటి ఆత్మ. నువ్వు అటు చూడు చెప్పి ఇంకా ఏమన్నారంటే నజాయతే, ఈ సద్రూపమైనటువంటి ఆత్మ ఎలాగుంటుంది, ఎక్కడుంది? మళ్ళీ ఆత్మ అంటే ఎక్కడో ఒక చోట ఉంది కాదు చెప్తున్నాడు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః. నహన్యతే హన్యమానే శరీరే. ఈ సత్తునే అవినాశి. అవినాశి అంటే నాశరహితమైనది, నాశనము లేనిది. అవునా? ఈ అవినాశి అనేటువంటి దాన్ని నాశరహితము కదా, దాన్ని ఎవరు నాశనం చేయలేరు. కాబట్టి నువ్వు చంపేది, చావబడేది శరీరమే, ఆత్మను ఎవరు నాశనం చేయలేరు. మరి ఈ ఆత్మ ఎక్కడుంది అంటే ఈ దేహములన్నీ కూడా ఎక్కడున్నాయి? అప్రమేయస్య అనాశినః, నాశనము లేనటువంటి, తర్వాత ఒక పరిమితులు లేనటువంటి అశరీరిణః, ఆ లోపల ఉన్నటువంటి ఆత్మకు సంబంధించినవి. అంటే ఏంటి? ఆత్మ అన్నింటిలో ఉంది, శరీరములు బయట ఉన్నాయి. ఈ శరీరాలు పోతాయి, కానీ లోపల ఉండే ఆత్మకి ఇవేవి అంటవు. అది అనాశి, నాశ, అవినాశి అని చెప్పాడు. చెప్తూ మరి ఇంకా అవినాశమైన తత్వం ఎలాగుంటుంది? ఒక వస్తువు, ఒక విషయము గాని లేకపోతే ఒక జీవుడు గాని పుట్టాడు అనుకోండి, అప్పుడు నాశనం ఉంటుంది, మరణం ఉంటుంది. పుట్టకపోతే మరణం లేదు. ఇప్పుడు ఆత్మ అవినాశి కదా, అంటే పుట్టుక కూడా ఉండకూడదు. అందుకని నజాయతే న మ్రియతే కదాచిత్. కదాచిత్ అంటే ఏమండి, ఎప్పుడైనా ఒక్కసారి కూడా పుట్టలేదు ఆత్మ. ఆత్మకి పుట్టుక లేదు, చావు ఎప్పుడూ లేదు. ఇది జీవుడి దృష్టిలో అని చెప్పాడు. వస్తు దృష్టిలో చూసినప్పుడు వస్తువుకి మనం వస్తువు పుట్టింది, వస్తువు పోయింది అనం. వస్తువు తయారైంది, వస్తువు పోయింది అంటాం, నాశనమైంది. అలాగే అయం భూత్వా భవిత న భూయ, ఈ ఒక వస్తువులాగా తయారయ్యి అది మళ్ళీ పాడైపోవటం అంటూ లేదు. కొన్ని వస్తువులు బాగుంటాయి, కొన్నాళ్ళు వాడుకున్న తర్వాత కొన్నాళ్ళు పాడైపోతే అసలు కనిపించవుగా. అలాగా ఆత్మ తయారైపోయి ఒక వస్తువులాగా మళ్ళీ పాడైపోవటం, నశించిపోవడం లేదు. అజహ నిత్య శాశ్వత పురాణ, ఇవన్నీ ఉపనిషత్ పదాలే. అజహ అంటే పుట్టుకే లేదు కాబట్టి పుట్టడం లేదు. తర్వాత నిత్య, ఇంతకుముందు చెప్పు, నిత్య అంటే ఎప్పుడు ఉండేది. శాశ్వత, శాశ్వతం ఏంటి, నిత్యం ఏమిటి? ఎప్పుడూ ఉండటం, కానీ మారిపోతూ కనిపిస్తాయి. కొన్ని ఉంటాయి కానీ మారిపోతాయి. సినిమా మూడు గంటలు చూస్తాం, మూడు గంటలు ఒకటే బొమ్మను చూస్తావా ఏంటి?
ఎవరు చూడరు. మరి ఏమవుతుంది? అది మారిపోతూ ఉంటాయి. అవునా? అలా మారుతూ ఉండేటువంటిది ఒకటి, ఎప్పుడూ మారకుండా ఉండేది ఒకటి. అవునా? ఆ రకంగా కాబట్టి ఆత్మ ఎప్పుడూ కూడా మారదు, ఎప్పుడూ ఉంటుంది, శాశ్వతం, మరణము లేదు, నశింపు లేదు. పురాణ, పురాణం పురాణం అంటే ఏంటి? పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి మనకి. పురాణం అంటే పుస్తకం కాదు, మరేమిటి? చాలా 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 సనాతనమైనది, పురాతనమైనది. వెంటనే మనకి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ గుర్తొస్తుంది. ఆర్కియాలజీ ఎప్పుడెప్పుడో పురావస్తు అలాంటిది కాదు ఇక్కడ పురాణం అంటే. మారిపోయేది కాదు, నశించిపోయేది కాదు, సదా నూతనం, పురాపి నవీనం. అది ఎంత పాతదైనా ఎప్పుడూ కొత్తదే. దాన్ని సనాతనం అని కూడా అంటారు. ఏది ఇంతకీ? ఆత్మ. హన్యమానే శరీరే నహన్యతే, ఇది ఇంకా విచిత్రం. నశించిపోయే శరీరాలలో శరీరే నహన్యతే, నశించబడకుండా ఉంటుంది. ఆశ్చర్యమే. అందుకే తర్వాత శ్లోకాలు ఆశ్చర్యం అంటుంటాడు. అవునా? శరీరాలు నశించిపోతాయి కానీ ఆత్మ నశించదు. కాబట్టి ఆత్మ ఎక్కడుంది? శరీరంలోనే ఉంది, కానీ నశించకుండా ఉంది. ఆశ్చర్యం కదా? కరెక్టే. ఇప్పుడు చైతన్యం నశించదు, చైతన్యాన్ని ధరించినటువంటి శరీరాలు ఉపాధులు ఏమైపోతున్నాయి? ఎక్విప్మెంట్ పోతుంది. ఇప్పుడు ఇది పోయింది అంటాం, ఏది పోయింది? మైక్ పాడైపోయింది, అది పోయింది, అది పోయింది అంటాం. దీని లోపల శక్తి ఉంటుంది. అవునా? ఉపాధులు పరికరాలు పోతాయి, ఇది సహజం. నువ్వేం చూస్తున్నావు? ఇప్పుడు అర్జునుడు ఏం చూస్తున్నాడు? ఉపాధులను చూస్తున్నాడు, దేహాలను చూస్తున్నాడు. ఈ దేహాలు పోతాయి నాయనా, కానీ లోపల ఉండేది మాత్రం పోదు. కాబట్టి నువ్వు ఆత్మని ఎప్పుడూ చంపలేవు, శరీరాలే చంపబడుతున్నాయి. అటు చూడు. అప్పుడు అటు చూస్తే నీ శరీరము అంతే, వాళ్ళ శరీరాలు నశించిపోయేవి. లోపల ఉండే ఎవరి ఆత్మ కూడా, ఎవరి ఆత్మ అంటే ఇన్ని ఆత్మలు ఉండవు, ఒకటే ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ రెండు పెద్ద పెద్ద లైట్లు పెట్టారు, ఇక్కడ మైక్ పెట్టారు, చిన్న లైట్ పెట్టారు, ఫోన్లు ఏవో చాలా చాలా కనెక్షన్ కనెక్షన్స్ ఉన్నాయి. అవునా కాదా? వీటన్నిటిలో చూడండి, బల్బుల్లో తేడా ఉంది, అవునా, వస్తువుల్లో తేడా ఉంది. ఇవన్నీ రకరకాలుగా పనిచేస్తున్నాయి, రకరకాల ఫ్రీక్వెన్సీలో. అవునా? బట్ వాటి యొక్క ఎక్స్ప్రెషన్ కూడా వేరుగా ఉంది, కానీ లోపల ఉండే విద్యుత్ శక్తి ఒకటి.
అట్లాగే శరీరాల్లో తేడా ఉన్నాయి, అవి చిన్నవి పెద్దవి మారిపోతూ ఉంటాయి, అవునా? ఉపాధులు పోతాయి, దాని లోపల శక్తి పోదు. ఇప్పుడు భౌతిక ప్రపంచంలో కూడా మన సైంటిస్టులు కొంతవరకు ఓ సిద్ధాంతాన్ని కనిపెట్టారు. ఏమిటది? శక్తి నిత్యత్వం, ఆ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ప్రిన్సిపల్, అవునా? అంటే శక్తి నశించదు, ఎప్పుడూ నశించదు అని ఫిజి ఫిజికల్ గా చెప్పారు వాళ్ళు భౌతిక స్థాయిలో. మరి శక్తి నశించకుండా ఉంటుంది, కానీ ఒక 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 ఫామ్ ఫామ్ అంటే ఒక విధానం, వ్యక్తి ఒక విధానం నుంచి ఇంకో విధానానికి మారిపోతుంది శక్తి, ఎక్స్ప్రెషన్ ఆఫ్ the energy మారిపోతుంది. కాంతి రూపంలో వస్తుంది, యాంత్రిక శక్తి రూపంలో వస్తుంది, శబ్ద రూపంలో వస్తుంది. ఒక్కోసారి శక్తి ఓ రకంగా కనిపిస్తుంది, కానీ మా అది ఎప్పుడూ ఉంటుంది, నశించదు చెప్పారు భౌతిక ప్రపంచంలో. కానీ ఇక్కడ చెప్పింది భౌతికమైన శక్తి కాదండి. భౌతిక శక్తి మారుతుంది, ఆత్మ మారుతుంది. కాబట్టి ఈ భౌతికమైన శాస్త్రము కంటే మన అధ్యాత్మ శాస్త్రము ఎంతో ఎత్తులో ఉంది కదా. ఇది భౌతిక ప్రపంచం గురించి. ఆత్మ అది కాదు, అది ఎప్పుడూ ఉంటుంది, అది నశించకుండా ఉంటుంది, మారకుండా ఉంటుంది. దాన్ని ఆత్మ అన్నాడు. ఇప్పుడు చూడండి, శరీరాలు మారుతున్నాయి, ఇది మారదు. శరీరం చచ్చిపోయినా ఆత్మ చావదు. కాబట్టి ఎవరైతే ఈ జ్ఞానం పొందుతాడో, ఏ జ్ఞానం? ఆత్మజ్ఞానం పొందుతాడో వాడికి మరణం ఉండదు, వాడికి జననం ఉండదు, జనన మరణాలకు అతీతుడవుతాడు, శాశ్వతుడవుతాడు. ఇది ఇది తెలిసిన వాడు. అందుకని తర్వాత శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడు అర్జునుడి బాధ ఏమిటి? నేను చంపుతున్నాను, వాళ్ళు చచ్చిపోతున్నారు. దీనికి డైరెక్ట్ ఆన్సర్ ఈ శ్లోకాల్లో చెప్పారు. వేదా వినాశినం నిత్యం ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. యహ ఏనం అవ్యయం నిత్యం అవినాశినం వేద. సో ఇప్పటిదాకా భగవంతుడు చెప్పింది అవినాశి అని, అంటే నాశనం లేనిదని ఇదంతా చెప్పాడు. ఇంత చెప్పాడు భగవంతుడు, ఏమిటి ఇదంతా ఎందుకు చెప్పాలి నాకు అనిపిస్తుంది ఫస్ట్ టైం విన్నటువంటి వాళ్ళకి. అర్జునుడు ఇదే మొదటిసారి వింటున్నాడు. అందుకు కాబట్టి దీన్ని తెలుసుకుంటే ఏమిటి ప్రయోజనం?
ఏనం అజం అవ్యయం అవినాశనం నిత్యం వేద అంటే ఈ ఈ లక్షణాలన్నీ, అంటే ఈ రకంగా చెప్పబడేటువంటి ఆత్మస్వరూపాన్ని గనక తెలుసుకుంటే, ఎవరైతే తెలుసుకుంటారో సహ పురుష, ఆ మానవుడు ఏమవుతున్నాడు? కం ఘాతయతి కం హంతి. ఆ పురుషుడు, ఆ మానవుడు ఎవరిని చంపుతాడు కదా, ఎవరిని చంపిస్తాడు? ఘాతయతి అంటే చంపిస్తాడు. ఎందుకంటే ఇక్కడ రెండు ఉన్నాయండి. అర్జునుడేమో నేను చంపుతున్నానని బాధ, కృష్ణుడేమో ప్రేరేపిస్తాడు కదా, నువ్వే చంపించావు కృష్ణ వాళ్ళందరినీ, నువ్వు చెప్పబట్టి నేను నువ్వు చెప్పబట్టి నేను చంపేశాను అంటాడు రేపు. ఆ చాలా మంది కృష్ణుణ్ణి విమర్శిస్తారు, ఆయన హింసావాది అంటే కృష్ణుడు, అర్జునుడు నేను యుద్ధం చేయనంటే పాపం అర్జునుడి చేత ఇదేంటి మళ్ళీ బాణం ధనుర్బాణాన్ని పట్టించి అందరిని చంపించేశాడు కృష్ణుడు అంటారు. తెలియదు వాళ్ళకి కృష్ణుడు ఏ స్థాయిలో నిలబడి చేశాడు ఆ పని, ఎందుకు చేశాడు అనేది తెలియదు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు. అవునా? చంపటం చంపించటం రెండు ఉన్నాయి. రెండులా ఒకటి డైరెక్ట్ గా చంపటం, రెండోది ఇంకోటి చేత చంపించటం. కృష్ణుడు రెండు చేశాడు. స్వయంగా తాను యుద్ధం చేసి అసురు అసురులు అందరినీ సంహరించాడు. శిశుపాలుడు, దంతవక్త్రుడు, వీళ్ళ వాళ్ళందరినీ అసురు, కంసుడు మొదలైన వాళ్ళని, పాండవుల్ని మొదలైనటువంటి వాళ్ళని ఆధారంగా చేసుకొని ఈ దుష్ట కౌరవుల్ని దునుమాడాడు. ఉమ్ రెండు చేశాడు. అయితే ఇక్కడ ఏ స్థాయిలో చెప్తున్నాడు? ఈ నిత్యం అవినాశి అనేటువంటి ఈ తత్వాన్ని, ఆత్మతత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటాడు వాడేమవుతున్నాడు? వాడు నిత్యుడు, శాశ్వతుడు అవుతాడు. ఇక చంపించటం, చంపటం అనేది లేదు. ఎందుకు? ఆ స్థాయిలోనే తాను ఉంటాడు కాబట్టి. ఎవరు ఏ స్థాయిలో ఉంటే వాడికి అదే కనిపిస్తుంది, అదే అనుభవంలోకి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి కలగన్నాం. కల ప్రపంచంలో, కలలో ఒక ఘోరమైన కల వచ్చింది నాకు. ఆ కలలో ఏం కనిపించింది? హాయిగా నిద్ర, భయం భయం భయం, వాళ్ళకి అలాంటి కళ్ళే వస్తాయి. ఓ దొంగలు వచ్చేసారు. వచ్చేసి ఏం చేశారు? తలుపు కొట్టారు. కొట్లే, పగల కొట్టారు. తలుపు కూడా తలుపు తీయరు కదా రాత్రి కూడా. వచ్చేసారు, కత్తి చూపించేశారు, కా కాళ్ళు చేతులు కట్టేశారు, ఇది చేశారు, వాడిని పొడి చేసి అంతా చేసి అంతా ఎత్తుకుపోయారు.
వాళ్ళు ఎవరైతే అడ్డం వస్తారో వాడిని కొడతారు. కొట్టడం కాదు, కత్తి కూడా చూపించి కొంత భయపెడతారు. అబ్బాయి అంతా చిందరవందర అయిపోయింది ఇల్లంతా, ఊళ్ళంతా గాయాలైపోయి అంతా అయిపోయింది. అవునా? ఈ దృశ్యాలన్నీ కలలో నాకు కనిపించాయి. మెలకు వచ్చిన తర్వాత ఎత్తుక్కుంటారా? అమ్మో ఏ వస్తువులు బీరువా అని ఎత్తుక్కుంటారా వస్తువులన్నీ పోయినట్టు. అప్పుడు నాకు అది సత్యం. ఏది? వాళ్ళు రావటం, నన్ను చంపటం, చంపటానికి ప్రయత్నం చేయడం అంతా సత్యమే. కలలో సత్యం, మెలకు వచ్చిన తర్వాత అసత్యం. ఇప్పుడు ఈ జ్ఞానం పొందినటువంటి ఏ జ్ఞానము? సత్తు, అవినాశి, నిత్యం, అవ్యయం, అజం. ఈ తత్వాన్ని ఎరిగిన వాడు దేన్ని చూస్తాడు? ఎప్పుడు ఆ తత్వాన్నే చూస్తాడు. ఇదంతా ఏమవుతుంది అప్పుడంతా? అసత్తుగానే కదా. అందుకని అలాంటి వాడికి చంపించడము ఉండదు, చంపటము లేదు. చంపటం చంపించడం భౌతిక ప్రపంచంలో జరుగుతుంది, కానీ ఆ స్థాయిలో ఈ రెండు లేవు. ఎప్పుడు ఉండేదాన్ని ఎవరు చంపుతారు? అదే చెప్తున్నాడు. ఎప్పుడు ఉండే ఆత్మ చంపబడేది లేదు, తర్వాత చంపేది లేదు. కాబట్టి చంపించడం అంటే కూడా లేదు. కాబట్టి నేను వాళ్ళని చంపిస్తున్నాను అనుకో అర్జున, నువ్వు చంపట్లేదు, నేను చంపించట్లేదు. ఇది ఎరిగిన వాడికి ఇది అర్థం అవుతుంది, లేని వాడికి కాదు. సో ఇప్పుడు అర్జునుడికి ఉన్నటువంటి ఒక సందేహాన్ని, లేకపోతే మానసికమైన జాడ్యాన్ని, ఒక సమస్యని ఈ కృష్ణుడు మొట్టమొదటిగా అధ్యాత్మ దృష్టిలో నుంచి, ఆత్మ స్థాయిలో నుంచి సమాధానం చెప్పాడు. ఇది హైయెస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ. అయితే అందరికీ ఆ స్థాయిలో ఉండటం కానీ నిలవటం కానీ సాధ్యము కాదు. కానీ ఉన్న సత్యం అది. ముందు సత్యం చెప్పాలిగా. ఇది డైరెక్ట్ మెడిసిన్. ఇది ఈ జ్ఞానం అందుకున్నటువంటి వాడికి ఇక డోకా లేదు. ఇది అసలు లక్ష్యం. అది నిజమైనటువంటి మూలం ఇది. ఈ మూలాన్ని ఎరిగితే ఇంకక్కర్లేదు. కానీ ఇప్పుడు అర్జునుడు దానికి పరిపక్వత ఉందో లేదో, కానీ అందుకని ఇప్పుడు భగవంతుడు మరొక దృష్టిలో నుంచి చెప్తున్నాడు. ఏమిటంటే ఆత్మేమో చావదు, చంపబడదు, చంపదు, కానీ దేహములు పోతున్నాయి. అవునా? మరి ఆత్మ మారుతుందా? పోనీ మారదు. కానీ జీవుడి దృష్టిలో చూసినప్పుడు మా ఏం చెప్తున్నారు? వీడు పుట్టాడు, వీడు పోయాడు. ఈ పునర్జన్మ సిద్ధాంతం ఇందాకే చెప్పారుగా, ఏమని? నువ్వు నేను వీళ్ళందరూ కూడా ఎప్పుడూ ఉంటావు. అంటే ఏంటి? దేహాలు మారుతాయి కానీ నేనుంటా. అప్పుడు ఈ దేహాలు మార్చేవాడెవడు?
శరీరము పోతుంది, మార్చేవాడెవడు? ఆత్మ. కాబట్టి శరీరిణ అనే పదానికి, దేహి అన్న పదానికి జీవుడు అని ఒక అర్థం ఉంటుంది, తర్వాత ఆత్మ అని ఒకటి అర్థం. దేహమును ధరించినది ఆత్మ. మరి జీవుడెవడు? ఈ మధ్యలో పానకంలో పుడక, అజ్ఞానంలో ఉండి అన్ని నేనే చేస్తున్నాను అనుకొని జనన మరణాలకు లోనైనటువంటి వాడెవడు? జీవుడు. ఈ శరీరానికి ఏం తెలియదు, నేను పుట్టానని తెలియదు, నేను పోయానని తెలియదు. అవునా? ఏడ్చేవాడెవడు? జీవుడు. మధ్యలో ఉన్నాడు. ఎవరండి వీడు? ఈ శరీర మనోబుద్ధులను నేను అనుకొని తాదాత్మ్యం చెందిన జీవుడు. వీడికి ఏమవుతాయి? పుట్టుక ఉంటుంది, పోవడం ఉంటుంది. కాబట్టి ఆత్మ దృష్టిలో నుంచి ఇది శాశ్వతం, ఇది అవినాశి, ఇది నిత్యం, ఇది సత్తు, ఇది శాశ్వతం అని అర్థం చేసుకున్నటువంటి వాడికి, ఆ జ్ఞానం ఉన్నటువంటి వాడికి అసలు ఏ బాధ లేదు, దాంట్లోనే ఉంటాడు. పోనీలే, దాంట్లోంచి ఓ మెట్టు దిగొచ్చి తాను జీ